శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని సందర్శించబోతున్నాం. మీకు శ్రీమన్నారాయణుని దివ్య మనోహర రూపాన్ని కావలసినంతసేపు చూడదలుచుకుంటే మాత్రం ఈ క్షేత్రానికి వెళ్ళాల్సిందే. కొన్ని యుగాల నాటి చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం మన కృష్ణా జిల్లాలో విజయవాడకి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీకాకుళం. ఇది ఉత్తరాంధ్ర శ్రీకాకుళంతో ఏమాత్రం సంబంధం లేదు. ఇది కృష్ణా జిల్లాలోనే ఉన్న శ్రీకాకుళం. ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళేశ్వర స్వామి వారి ఆలయం చాలా విశేష ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. రద్దీ ఉండదు. నెలల ముందు టికెట్ దర్శనానికి టికెట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. గదుల కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏ ఉండదు. అట్లా వెళ్ళి స్వామివారి ముందు నుంచొని కొన్ని గంటల సేపు చూసినా కూడా మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగని గొప్ప క్షేత్రం. అదేవిధంగా స్వామివారి రూపం అద్భుతం. అసలు ఒక క్షేత్రానికి మూడు ఉంటాయి, మూడు కాదు నాలుగు ఉంటాయి చెప్పాలి అంటే. ఒకటి మొట్టమొదటి తీర్థ విశేషం, రెండోది క్షేత్ర విశేషం, మూడోది మూర్తి విశేషం, అయితే నాలుగోది క్షేత్రగాథ విశేషం. ఈ క్షేత్రంలో శ్రీ కాకులేశ్వర స్వామి కింద శ్రీ మహావిష్ణువు కొలువుదీరిన విషయం కొన్ని యుగాల నాటిదిగా తెలుస్తుంది. సృష్టికర్త బ్రహ్మ మొట్టమొదటి ఆలయాన్ని నిర్మించారు. స్వామివారు ఆయన కోరిక మీద ఇక్కడ స్థిరపడ్డారని చెప్పి తెలుస్తుంది. ఇది క్షేత్రగాథ. ఆ తరువాత ఆంధ్ర మహావిష్ణువు అనే రాజు నిశంభు అనే రాక్షసునితో 3 శతాబ్దాల పాటు యుద్ధం చేసి, అతను చాలా గొప్ప లోకకంటకుడు అంటే నిశంభుడు అనేవాడు. వారిని సంహరించడమే కాకుండా శ్రీశైలం, భీమేశ్వరం, కాళేశ్వరాన్ని కలుపుతూ పెద్ద గోడ నిర్మించి మన ఆంధ్రప్రదేశ్కు త్రిలింగ క్షేత్రం అని పేరు వచ్చే విధంగా చేసిన వాడు ఆంధ్ర మహావిష్ణువు. ఆయన మహావిష్ణువు మరో రూపం కింద ఈ స్వామివారిని శ్రీకాకుళేశ్వర స్వామి అనే కాకుండా శ్రీ ఆంధ్ర మహావిష్ణువు అని కూడా పిలుస్తారు. చాలా గొప్ప ఆలయం. ఇక్కడ ఇంకో విశేషం చెప్పాలి. ఈ క్షేత్ర విశేషం కన్నా ముందు మనం ఇప్పుడు క్షేత్రగాథ తెలుసుకున్నాం కదా, క్షేత్ర కన్నా ముందు తీర్థ విశేషం. తీర్థ విశేషం వచ్చి పక్కనే ఈ ఊరికి ఆలయానికి సుమారు 500 మీటర్ల లోపలే కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. కృష్ణానది మహావిష్ణువు పాదాల నుంచి ఉద్భవించిందని తెలుస్తుంది. స్వామివారికి కృష్ణానది మీద ఉన్నటువంటి అవాజ్యమైన ప్రేమతో ఇక్కడ స్థిరపడ్డారని చెప్తారు. కృష్ణానది మనకున్న జీవనదుల్లో ఒకటి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 3 అతిపెద్ద నదులు, భారతదేశంలో ఉన్న 3 అతిపెద్ద నదుల్లో ఒకటి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 2 ముఖ్య నదుల్లో ఒకటి.
అందువలన ఇక్కడ ఈ తీరంలో చేశారు. ముఖ్యంగా ఏకాదశి సంవత్సరానికి వచ్చే 24 ఏకాదశుల్లో ఏ రోజైనా సరే ఇక్కడికి వచ్చి కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే సమస్త పూర్వజన్మ కర్మలు తొలగిపోతే భవిష్యత్తు బాగుంటుందని ఒక నమ్మకం కూడా ఇక్కడ ప్రజల్లో ఉంది. ఇక క్షేత్ర విశేషం చెప్పాలి అంటే ఈ కృష్ణానది తీరంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడికి ఎందరో దేవీ దేవతలు, మహర్షులు, సాధు సంతులు, గొప్ప గొప్ప ఋషి పుంగవులు ఈ ప్రాంతంలో నడయాడారు. చివరికి శ్రీ మహావిష్ణువు స్వయంగా కొలువు తీరారని చెప్పి కూడా ఈ ఆలయ చరిత్ర చెప్తుంది. ఇది ఈ క్షేత్ర విశేషం. ఇంకో విశేషం చెప్పాలంటే ఈ ఆలయం క్రీస్తు శకం 2వ శతాబ్ద కాలం నాటికి, అంటే శాతవాహనులు మన ప్రాంతాన్ని పరిపాలించిన కాలం నుంచి కూడా ఉందని చెప్పి చరిత్ర తెలుపుతుంది. ఆ తరువాత ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఇతర రాజులు, అంటే మనకి 10వ శతాబ్దం నాటి నుంచి ఇక్కడ మనకి ఎన్నో శాసనాలు కనపడుతూ ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో సుమారు 30 దాకా శాసనాలు ఉన్నాయని చెప్తారు. ఇక్కడ మండపం మీద మాత్రం మనకు కొన్ని శాసనాలు కనపడతాయి. అవన్నీ కూడా 10వ శతాబ్ద కాలం నాటి శాసనాల కింద చెప్పుకోవాలి. ఇంకొక విశేషం ఏంటంటే ఇది మన రాష్ట్రంలో ఉన్న అతి తక్కువ పరిహార క్షేత్రాల్లో ఒకటి శ్రీ కాకుళేశ్వర స్వామి కొలువైనటువంటి శ్రీకాకుళం. ఇక్కడ ముఖ్యంగా ఆశ్లేష, రేవతి, జ్యేష్ఠ ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి, అదేవిధంగా జాతకరీత్యా బుధగ్రహ అననుకూలత పొందుతున్న వారికి ఇక్కడ పరిహార పూజలు చేస్తారు. దాని మూలాన వారి జీవితం సౌఖ్యవంతంగా, సుఖవంతంగా సాగుతుందని కూడా చెప్తారు. ఇక చెప్పాలి అంటే ఆలయ విశేషాలు చూడండి. గొప్ప 5 అంతస్తుల రాజగోపురం, దీన్ని చోళరాజులు నిర్మించారని చెప్తారు 10వ శతాబ్ద కాలంలో. చూడండి ఎంత గొప్పగా ఉందో. చల్లటి వాతావరణం, ప్రశాంత, అసలు రద్దీ అన్నది కనపడదు. ముఖ్యమైన పర్వదినాల్లో, ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి అలాంటి రోజుల్లో కొద్దిగా రద్దీ ఉంటుందేమో, కానీ విడి రోజుల్లో మాత్రం మీరు అలా వెళ్ళి స్వామివారి ముందు 10 నిమిషాలు కాదు పావు గంట ఎంతసేపు నుంచున్నా కూడా తనివి తీరదు. ఆలయం కూడా చాలా గొప్పగా ఉంటుంది. చక్కగాను పురాతన ఆలయాన్ని కొంత ఆధునీకరించారు, కొత్త కొత్త నిర్మాణాలు చేపట్టారు. కానీ పురాతన ఆలయాలు, పురాతన నిర్మాణాలు కానీ పురాతన ఆలయ శోభ కానీ ఏమాత్రం తగ్గలేదు. ఇక్కడ అమ్మవారు విడిగా ఉంటారు ఒక పక్క శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఇక్కడంతా ఆలయ చరిత్ర మేము ఇందా చదువుకుందంతా కూడా ఇక్కడ చెప్పుకున్నారు. ప్రదక్షిణా పదంలోకి వెళ్తే పురాతన ఆలయంలో ఉన్నటువంటి కొన్ని శిథిల శిల్పాలన్నీ కూడా ఒక మూలుంటాయి. అదేవిధంగా ఆలయానికి దక్షిణ భాగాన ఒక పురాతన గోపురం కూడా కనపడుతూ ఉంటుంది మనకి. చూసారు కదా, ఆలయం చక్కగా ఉంటుందో చూడండి. మూడు సన్నిధులు ఉంటాయి ఇక్కడ. గోపురం, రాజగోపురం నుంచి లోపలికి వెళ్తే మొట్టమొదట ఎక్కడ చూసినా మనకు కనపడే ధ్వజస్తంభం ఇక్కడ కనపడుతుంది. అదేవిధంగా ముఖ్యమైన గర్భాలయంలో స్వామివారు నిలువెత్తు రూపంలో కనపడతారు. ఇక్కడ ఈయన కనపడుతున్న ఆయన పురుషోత్తమ కవి గారు. ఈయన ఈ ప్రాంతం వారే. కీర్తిశేషులు శ్రీ కాసుల పురుషోత్తమ కవి ఒకప్పుడు చల్లపల్లి జమీందారుల ఆస్థాన కవి. వీరు రచించిన ఆంధ్రనాయక శతకం అనే శతకాన్ని విన్న తర్వాత చల్లపల్లి రాజులు శ్రీ ఆంధ్ర మహావిష్ణువు యొక్క గొప్పతనం, ఆయన యొక్క మహత్యం అర్థం చేసుకొని ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్పి తెలుస్తుంది. నేటికి కూడా చల్లపల్లి జమీందారులే ఈ ఆలయ ధర్మకర్తలుగా ఉన్నారు. ఈయన తన ఈ ఆంధ్రనాయక శతకంలో ఎంతో గొప్ప భాషతోటి శ్రీకాకుళేశ్వర స్వామి వారి గొప్పతనం, క్షేత్రమహత్యం అన్నీ ఆయన దీంట్లో పొందుపరిచారు. అవన్నీ తెలిసిన తర్వాతనే ఈ ఆలయానికి వచ్చి సందర్శించుకొని చల్లపల్లి రాజులు ఆ రోజుల్లో సుమారుగా చాలా సంవత్సరాల క్రితం వారు వచ్చి ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్పి కూడా తెలుస్తూ ఉంటుంది. ప్రస్తుతం వారే ఇక్కడ చెప్పినట్లుగా శాశ్వత ధర్మకర్తల కింద ఉన్నారు. చూడండి, చక్కగా ఉంది ఆలయం. ఇక్కడ కూడా మనకి పురాతన నిర్మాణాలు, పురాతన వైభవం దెబ్బతినకుండా నూతన నిర్మాణాలు చేపట్టారు. అది గొప్పగా అభినందించాల్సిన విషయం. ఇక్కడ ఇంకొకటి ఈ ఆలయంలో చెప్పాను కదా, మూర్తి విశేషం తీసుకుంటే ఇక్కడ మనకి గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు స్వామివారి నిలువెత్తు రూపం కనపడుతుంది. దానికన్నా ముందు మనం ఇంకో గొప్ప విశేషం తెలుసుకుందాం. ఇక్కడ ఆంధ్రభోజుడు, గొప్ప యోధుడు, మహా చక్రవర్తి, విజయనగర సామ్రాజ్యాన్ని వెళ్ళినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రాంతానికంటే మన కృష్ణానది తీరానికి వచ్చి ఓడ్రదేశం అంటే ఒడిశా మీదకి యుద్ధానికి వెళ్తున్నప్పుడు కొంతకాలం ఇక్కడ ఉన్నారంట. ఆయన ఉన్న సమయంలో ఒకరోజు రాత్రి ఆయన కలలో శ్రీ కాకులేశ్వర స్వామి వారు కనపడి నా గురించి ఒక గ్రంథం రాయమని కోరితే ఆయన ఇక్కడ ఉండిపోయి ఆముక్తమాల్యద అంటే గోదాదేవి, అదే ఆండాళ్ళు అంటారు కదా, ఆండాళ్ళు 12 ఆళ్వార్లలో ఒకరు. ఆమె ఒకే ఒక స్త్రీ 12 మంది ఆళ్వార్లలో. ఆమె జీవిత చరిత్ర గురించి ఇక్కడ ఆముక్తమాల్యద అన్న కావ్యం రచించారని చెప్తారు. అందుకే ఈయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు శ్రీకృష్ణదేవరాయల్ని. అదే అక్కడ మండపం కూడా ఉంటుంది.
ఆ మండపాన్ని ఆముక్తమాల్యద మండపం అంటారు. ఎందుకంటే అక్కడే కూర్చొని శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆముక్తమాల్యదని రచించారని చెప్తారు. ఆముక్తమాల్యద అంటే తాను ధరించిన వాటిని భగవంతుని సమర్పించిందని అర్థం. అది గోదాదేవి విష్ణు చిత్తం. అదంతా చాలా పెద్ద కథ, అది విరిగా ఎప్పుడైనా మనం ఇంకోసారి చెప్పుకుందాం. ఈయన గొప్ప కవి పండిత పక్షపాతి తెలుసు కదా, ఆయన ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉండేవారు. ఆయన గొప్ప యోధుడు, అంతేవిధంగా గొప్ప కవి, కవి పట్ల పక్షపాతం కలిగిన వాడు, ఎంతో గొప్ప సేవ చేశాడు తెలుగు సాహిత్యానికి. ఒక మాటలో చెప్పాలంటే దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పింది శ్రీకృష్ణదేవరాయలే. దురదృష్టవశాత్తు మనం మన భాష మీద కొంత ఇది లేదు మనకి చెప్పాలి అంటే. కానీ ఆ మాట ఆనాడే ఒక 500 సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి. చూడండి ఎంత గొప్పగా ఉందో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం. ఆయన ఆముక్తమాల్య రాస్తున్న భంగిమలో దీన్ని ఉంచారు. ఇక మనం ఇందా శాసనాల గురించి చెప్పుకున్నాం కదా, ఇక్కడ మండపం మీద కనపడుతుంటాయి చూడండి శాసనాలు. మండప స్తంభాల మీద కొన్ని శాసనాలు కనపడతాయి, గోడల మీద కొన్ని శాసనాలు కనపడతాయి మనకి. ఇవన్నీ కూడా 10వ శతాబ్దం అంటే 1000 సంవత్సరాల నాటిది. శాతవాహన కాలంలోనే ఈ ఆలయం ఉన్నది అంటే అంతకు ముందు ఎంతకాలం పట్టిందో అన్నది ఎవరికీ తెలియదు. చెప్పాలి అంటే ఇక్కడంతా శాసనాలు కనపడుతున్నాయి చూశారు కదా మనం. ఈ శాసనాలన్నీ కూడా ఆలయాభివృద్ధికి, ఆలయానికి విరాళాలు, వాటికి ఆలయ కోసం ఇచ్చిన పొలాల గురించి, దాని గురించి చాలా వివరాలు ఉన్నాయి, ఎవరేంచారు ఏంటని. ఇది శ్రీ చెన్నకేశవ స్వామి వారి సన్నిధి. గర్భాలయంకి రెండు పక్కల అంటే దక్షిణం పక్క అమ్మవారు ఉంటారు, ఉత్తరం పక్క శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఇక్కడ గర్భాలయానికి వెలుపలి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చూశారు కదా, మహిషాసురమర్దిని అమ్మవారు ఉంటారు, విష్ణుదుర్గ అంటారు ఈమెనే. పక్కన మనకి ఆంజనేయుడు కనపడతాడు. ఒక పక్క చూడండి నమస్కార భంగిమలో ఉన్నటువంటి భక్తాంజనేయుడు కనపడతాడు మనకి. ఇదంతా పురాతన ఆలయమే. పక్కన ఉన్నటువంటి అమ్మవారి ఆలయాన్ని, ఈ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని కొంత ఆధునీకరించినా కూడా ఈ ఆలయం మాత్రం వెలుపలి గోడలను ఏమీ మార్పు, ఎందుకంటే మొదటి నుంచి ఉన్నది ఒక్క ఆలయం. ఆ తర్వాత అనంతర కాలంలో వీటిని ప్రతిష్ఠించారు. ఒక పక్క తాండవ గణపతి చూశారు కదా, నృత్య గణపతి అన్న చీన్ని కూడా. ఇంకా ఆలయంలో ఉన్నటువంటి ఇందాక చెప్తూ మొదలుపెట్టి ఆపాను స్వామివారు శ్రీ కాకుళేశ్వర స్వామివారు. ఈ గర్భాలయంలో ఏ రూపం ఉందో అదే రూపం గర్భాలయం వెనుక పక్క మనకు కనపడుతుంది. చూశారు కదా, చతుర్భుజాలతో ఇక్కడ 4 విశేషాలు ఉన్నాయి. స్వామివారిది నిలువెత్తు రూపం అలా చూస్తేనే మనం అలా చూస్తూ ఉండిపోతాం, ఎందుకంటే అంత రమణీయంగా ఉంటుంది. అలంకార ప్రియో విష్ణు అన్నారు కదా, అంత గొప్ప అలంకారం చేస్తారు. స్వామివారి రూపం కూడా అంత నయన మనోహరంగా ఉంటుంది. మొట్టమొదటిది మీరు గమనించండి, ఇక్కడ కుడి చేతిలో ఉండాల్సిన శంఖం, కుడి చేతిలో ఉండాల్సిన చక్రం ఎడం చేతిలో ఉంది, ఎడం చేతిలో ఉండాల్సిన చక్రం శంఖం కుడి చేతిలో ఉంది. అంటే ఆయన ఆయుధాలు అపసవ్యంగా ఉన్నాయి. అంటే కుడి చేతిలో ఉండాల్సిన చక్రం ఎడం చేతిలో, ఎడం చేతిలో ఉండాల్సిన శంఖం కుడి చేతిలో ఉన్నాయి. అదేవిధంగా స్వామివారి మెడలో ఉండేటువంటి శాలిగ్రామ మాల రెండు చోట్లే ఉందిట. అలాంటిది ఒకటి తిరుమలలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి, రెండోది ఇక్కడ ఉన్నటువంటి ర్యాలీలో ఉన్నటువంటి శ్రీ జగన్మోహన్ స్వామి వారికి, మూడో ఆలయంలో ఇదే అలాంటి శాలిగ్రామ శిల ఉంది. ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి వెనక పక్క ఉండే మకర తోరణంలో దశావతారాలు ఉంటాయి. కానీ దశావతారాలు ఇంకో గొప్ప విశేషం ఏంటంటే శ్రీకృష్ణుడు కనపడి ఇక్కడ బుద్ధుడు కనపడతాడు. తెలుసు కదా, దశావతారాల్లో శ్రీకృష్ణుడు ఒక అవతారం కింద మనం అందరం అనుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం మకర తోరణంలో శ్రీకృష్ణుడి రూపం కనపడుతుంది. అదొక గొప్ప విశేషం కింద చెప్పుకోవాలి. ఇందాక చెప్పినట్లుగా స్వామివారికి పూజలు అవన్నీ కూడా మనకి ఇక్కడ ముఖ్యంగా పరిహార క్షేత్రం కాబట్టి ఇక్కడ చేయించుకునే పూజలకి ముఖ్యంగా ఈ ఆశ్లేష, రేవతి, జ్యేష్ఠ, అదేవిధంగా బుధగ్రహ ప్రభావం ఉన్నవారికి ఇక్కడ ముఖమండపంలో ఒక పక్కన అమ్మవారు ఉంటారు, ఒక పక్కన ఆంజనేయ స్వామివారు ఉంటారు. గర్భాలయంలో స్వామివారు, అటు పక్క స్వామివారికి కుడి పక్కన అమ్మవారు ఉంటారు, ఎడం పక్కన శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం, నిజరూప దర్శనం జరుగుతుంది ఆ ఒక్క రోజునే మనకి. ఇంకా అదేవిధంగా ఏకాదశికి, అన్ని ఏకాదశులను జరుగుతాయి, వైకుంఠ ఏకాదశికి విశేషంగా జరుగుతాయి ఇక్కడ. ఇంకా తరువాత ప్రతినిత్యం నిత్య పూజలు జరుగుతాయి విధానం ప్రకారం. వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ చూడండి స్వామివారి రూపం, అమ్మవారి రూపం ఇక్కడ. ఎందుకంటే ఇందాక కిందటి వీడియోలో కూడా చెప్పున్నాను, వైష్ణవాలయాలలో మూల విరాట్టును తీయటానికి ఏమాత్రం అంగీకరించరు. అందువలన వెలుపల ఉన్నటువంటి బోర్డు మీద ఉన్న రూపాల్ని మాత్రమే నేను చూపించగలుగుతున్నాను ఇక్కడ. ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి నాడు, ఇంకా అదేవిధంగా వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు, ఇతర పర్వదినాలు అన్నింటిలో కూడా విశేషంగా భక్తులు వస్తారు, చాలా గొప్పగా జరుగుతుంది. ఇంకా ఈ ఆలయం పక్కనే సుమారు 10వ శతాబ్ద కాలంలో కాకతీయ రాజుల కాలం నిర్మించినటువంటి శ్రీ ప్రసన్న మల్లికార్జున స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది పక్కనే, ఈ ఆలయానికి పక్కనే. ఈ ఆలయం కూడా చాలా విశేషమైనది. ఇంతకుముందు మనం వినుతులు వినే వినాయకుడు అనే వీడియోలో శ్రీ సదానంద తీర్థస్వామి వారి గురించి చెప్పడం జరిగింది. వారు మొట్టమొదట ఉత్తర కాశీ నుంచి ఇక్కడికే వచ్చారండి, శ్రీకాకుళంకి వచ్చి ఇక్కడ కొంతకాలం ఉండి ఇక్కడే అన్నదాన సత్రం పెడదామనుకుంటే కొన్ని కారణాల వలన కుదరినప్పుడు వారు ఇక్కడ ఒక రాత్రి ఈ ఆలయంలో నిద్ర చేసినప్పుడు స్వామివారు ఒక్క రాత్రిలో ప్రసన్నమయ్యారంట. స్వామి ఈయనకి దర్శనమిచ్చి నువ్వు పోయి ఐలూరులో ఈ సత్రం పెట్టు, అన్నీ జరుగుతాయని చెప్తే ఆయన ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారంట. అదే సమయంలో ఈ ఆలయాన్ని మొత్తం పునరుద్ధరించి ఆలయాన్ని ఈ రూపంలో తీసుకురావడానికి విశేష కృషి చేసింది శ్రీ సదానంద తీర్థస్వామి. చూడండి, ఎత్తైన గోపురం, ఇక్కడ కూడా 5 అంతస్తుల రాజగోపురం కనపడుతుంది మనకి.
లోపలికి ఎదురుగా కనపడుతున్న మండపం గోపురానికి కుడి పక్కన, అంటే మన గోపురానికి ఎడం పక్కన, అంటే మన కుడి పక్కన ఈ చూశారు కదా, ఈ మండపం ఏకరాత్రి ఇక్కడ నిద్రిస్తారు, భక్తులు వచ్చి నిద్రిస్తారు. ఎందుకంటే సమస్యల్లో ఉన్నవారు, జీవితంలో అనేక కష్టాలు ఎదుర్కొంటున్నవారు శరణాగతి కోరుతూ ఇక్కడికి వచ్చి స్వామివారిని ప్రార్థించి ఒక రాత్రి నిద్ర చేస్తే మర్నాటికి వారికి ఆ సమస్య తీరిపోవటానికి మార్గం లభిస్తుందని చెప్తారు. దానికోసం కొంతమంది భక్తులు ఈ ఏకరాత్ర మండపాన్ని కూడా నిర్మించారు. చాలా చక్కటి ఆలయం ఇది కూడా. ఇంకొక విశేషం ఏంటంటే, గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఏనాడు చేసుకున్న పుణ్యఫలం భగవంతుడి అనుగ్రహంతో ఎన్నో బ్రహ్మసూత్రాలు ఉన్నటువంటి లింగాన్ని దర్శించుకున్నాను. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మూడు సన్నిధులు ఉన్నాయి. ఒక దాంట్లో శ్రీ వీరభద్రస్వామి ఉంటారు, ఒక సన్నిధిలో అమ్మవారు ఉంటుంది, మధ్యలో ఉన్నటువంటి సన్నిధిలో శ్రీ ప్రసన్న మల్లికార్జున స్వామి వారు. వీరినే భక్తులు ప్రేమగా ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. ఎందుకంటే ఒక్క రాత్రి ఇక్కడ భక్తిభావంతో ఉంటే వారికి వారి సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, స్వామి కరుణిస్తారని చెప్తారు. ఇక్కడ అమ్మవారు చూశారు కదా, ఇక్కడ ఇంకొక అమ్మవారి ముందు ఇంకొక విశేషం ఉంది. ఇక్కడ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి ముందు చాలా పురాతనమైనటువంటి శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఈ ఏకరాత్ర మండపం పక్కనే మనకి ఆలయ చరిత్ర మొత్తం తెలుపుతారు. ఇక్కడంతా బోర్డు ఉంది. ఇక్కడ మనకి ఇక మూడు సన్నిధులు. స్వామివారి గర్భాలయంలో పానువట్టం అంటే ఏముండదు, నేలలోనే ఉంటారు స్వామివారు. ఉత్తర భారతదేశంలో మనం ఎక్కువ ఆలయాల్లో ఇలా చూస్తాం, మనం పానువట్టం ఉండదు, కిందనే చిన్న గట్టులా ఉంటుంది, ఆ మధ్యలోంచి లింగం వస్తుంది. అంటే స్వయం భూలింగం అని చెప్తారు. ఇక్కడ చూసారు, ఈ మండపంలో ఏకరాత్రి ఇప్పటికీ చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ నిద్ర చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు నిలువెత్తు లింగం, నిలువెత్తు అంటే సుమారుగా 2 అడుగులు ఎత్తున్న వెడల్పాటి లింగ రూపంలో కనపడతారు. ఇక్కడ ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఉన్నటువంటి బ్రహ్మసూత్రం కూడా కనపడుతుంది. స్వామివారికి కుడి పక్కన శ్రీ వీరభద్రస్వామి, ఎడం పక్కన అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి సన్నిధి ఉంటుంది. ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేసిన వారికి ఖచ్చితంగా తమ సమస్యలకి పరిష్కార మార్గం తోస్తుంది అన్నది ఈరోజు విషయం కాదు, ఈనాటి నుంచో జరుగుతున్న విషయం అది. ఇప్పటికీ ఈరోజు కూడా ఎంతోమంది వస్తారు. అక్కడ పరిహార క్షేత్రం శ్రీకాకుళేశ్వర స్వామి వారిది. ఇక్కడ ఒక్క రాత్రిలో మన సమస్యలకి పరిష్కారం చూపించే శ్రీ ప్రసన్న మల్లికార్జున స్వామి వారు కొలువైనటువంటి ఈ క్షేత్రం మన విజయవాడకి 40 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి శ్రీకాకుళం. ఇక్కడికి వెళ్ళాలంటే విజయవాడ నుంచి అవనిగడ్డ పోయే దారిలో కరకట్ట మార్గం అంటారు కదా, కృష్ణానది ఒడ్డునే అలా వెళ్తూ ఉంటే అక్కడికి సులభంగా చేరుకోవచ్చు.
అలానే మచిలీపట్నం నుంచి అయినా రావచ్చు, అటు రేపల్లి నుంచి కూడా రావచ్చు, విజయవాడ నుంచి అయినా కూడా, గుంటూరు నుంచి అయినా కూడా వచ్చి ముందుకెళ్ళి వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కృష్ణానది దాటితే ఇటు పక్కకి వస్తారు. దారి చాలా చోట్ల ఉంది. చాలా విశాలమైన ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం, నవగ్రహ మండపం ప్రతి చోట ఉంటుంది శివాలయంలో. అది కూడా ఇక్కడ ఉంది. చూసారు, ఇది చాలా పురాతన ఆలయం. పురాతన నిర్మాణాన్ని ఏమాత్రం వీళ్ళు మార్చలేదు, అదేవిధంగా ఉంచి దానిపైన చక్కటి కట్టడాలు నిర్మించారు. అది గొప్పతనం ఏంటంటే పురాతన 10, 11 శతాబ్దాల కాలంలో కాకతీయులు నిర్మించారని చెప్తారు ఈ ఆలయాన్ని. ఇక ఈ ఆలయాలన్నింటినీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలయాలు ముఖ్యంగా ప్రస్తుతం అయితే మనం గుంటూరు, కృష్ణ ఈ కొన్ని ప్రాంతాల్లో ఉన్నట్టు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి పురాతన ఆలయాల్ని మాత్రమే పరిచయం చేస్తున్నాం. అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా ఆ క్షేత్రాన్ని దర్శించండి. మనకి స్వామివారిని ఎంతసేపు కావాలంటే అంతసేపు దర్శించుకునే సువర్ణ అవకాశం దక్కటమే కాదు, మనకి మన ఆలయాల్ని మనం ప్రోత్సహించిన గొప్ప పుణ్యఫలం కూడా మనకి దక్కుతుంది. తప్పనిసరిగా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయం ఈ వీడియో మీద తెలియచేయండి. 10 మందికి పంచండి. మన గొప్ప ఆలయాలు ఎప్పటివో పురాతన కాలం నాటి ఆలయాలు మన రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. ప్రస్తుతం నేను చూస్తున్న ఈ గుంటూరు, విజయవాడ జిల్లాల్లో చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా త్వరలో ఇంకా కొన్ని ఆలయాలు మీకు నేను పరిచయం చేస్తాను. కానీ తప్పనిసరిగా ఈ ఆలయాల్ని 10 మందికి మీరు పంచండి. మీ అభిప్రాయం చెప్పండి. మీ లైక్ మాకు చాలా చాలా అవసరం. నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణ.